Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి పాలక్ పనీర్ని పెళ్లి భోజనాల స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పాలక్ పనీరు రోటీలు అలాగే నాన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవటం కూడా చాలా ఈజీనే. అలాగే ఈ వేసవి కాలంలో డైట్ చేయాలనుకునే వాళ్ళకి, ఇంకా ప్రోటీన్లు పుష్కలంగా కావాలనుకునే వాళ్ళు కూడా ఈ రెసిపీని చక్కగా ట్రై చేయొచ్చు. మరి ఇది ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాము. అలా నేను ఇక్కడ 2 పెద్ద పాలకూర కట్టలను తీసుకొని చక్కగా వాటి చివర్లు తీసేసేసి కాడలతో సహా ఈ విధంగా నీళ్ళలో కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో 4 గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని ఆ నీటిని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న నీటిలోకి ఈ పాలకూరని వేసుకొని ఈ విధంగా 3 నిమిషాల పాటు ఉంచుకోవాలి. పాలకూరని మనం ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక 75% వరకు ఉడికితే సరిపోతుంది. ఈలోగా మనము ఒక గిన్నెలోకి మంచినీళ్ళు తీసుకొని దాంట్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ 2 నిమిషాల పాటు పాలకూరని వేడి నీళ్ళలో ఉంచాం కదా, ఇప్పుడు దీన్ని చక్కగా డ్రైన్ చేసేసుకొని ఈ ఐస్ క్యూబ్ వేసుకున్న వాటర్లోకి వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి పాలకూర అనేది రంగు మారకుండా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఈ నీళ్ళని మొత్తాన్ని కూడా వడకట్టేసేసుకొని ఈ పాలకూరని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలాగా మనం ఒక చుక్క కూడా నీళ్లు పోసుకోకుండా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పాలకూరని గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం దీంట్లోకి 2 ఇంచుల వరకు కూడా అల్లం తరుగు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వెల్లుల్లి తరుగు వేసుకోవాలి. 4-5 లవంగాలు, ఇంకా చిన్న ముక్క దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. వీటన్నిటితో పాటుగా మనకి కారానికి సరిపడినంతగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. మనం ఇంకా ప్లెయిన్ ఎండు కారాన్ని అస్సలు వాడము కాబట్టి కారానికి తగినన్ని పచ్చిమిర్చిని ఇక్కడ వేసుకొని మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ప్యూరీ మొత్తం కూడా ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా వెన్న లేదా నెయ్యిని వేసుకొని కరిగించుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. మీకు కావాల్సి వస్తే మొత్తాన్ని కూడా ఆయిల్తోనే చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి 2 బిర్యానీ ఆకులు, ఒక అనాస పువ్వు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, అలాగే కొంచెం రాతి పువ్వు వేసేసుకొని దోరగా వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా తరిగినటువంటి ఒక ఉల్లిపాయని వేసుకోవాలి. ఈ ఉల్లి తరుగుని కొంచెం రంగు మారేంత వరకు వేయిస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ రంగు రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ప్యూరీ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ప్యూరీని యాడ్ చేసే ముందులా మనము ప్యూరీని ఒకసారి వడకట్టుకున్నట్లయితే మనకి ఎక్కడా కూడా ఆకులు కానీ ముక్కలు కానీ లేకుండా వస్తుంది. ఆ తర్వాత దీన్ని ఒక 2 నిమిషాల పాటు కలియబెట్టి కొంచెం వేగనివ్వాలి.
ఇప్పుడు మన కన్సిస్టెన్సీకి అంటే కొంచెం జారుడుగా ఉండటానికి కావాల్సిన నీళ్ళని పోసుకొని కలుపుకోవాలి. నేను మిక్సీ జార్లో పోసుకొని తొలిపి పోసుకున్నానండి. ఇప్పుడు ఇలా స్టవ్ని సన్నని సగం మీద పెట్టుకోవాలి. రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. పాలకూర అనేది కొంచెం ఉప్పు కలిగి ఉంటుంది కాబట్టి దీంట్లోకి ఉప్పు తక్కువగా పడుతుంది. అలాగే కొంచెం పసుపుని ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలాని వేసుకొని మొత్తాన్ని కలిపేసి ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకొని పొంగు రానివ్వాలి. ఇలా పొంగు వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనము సన్నగా తరిగినటువంటి పనీర్ని యాడ్ చేసుకోవాలి. మీకు పెద్ద ముక్కలుగా కావాలి అనుకుంటే చక్కగా కట్ చేసుకోవచ్చండి. సో ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి పనీర్ని మీరు కావాలంటే ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసి కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత వీటిని ఈ గ్రేవీలోకి యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఈ పనీర్ యాడ్ చేయటం వల్ల పాలక్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా కొంచెం చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర, కొంచెం కసూరి మెతిని కూడా వేసేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత దీనిపైనే మనం ఫ్రెష్గా మీగడని చిలికి వేసుకోవాలి, లేదా క్రీమ్ ఉన్నా కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రెష్ క్రీమ్ని మనం సర్వ్ చేసుకునే ముందు కనుక యాడ్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి పాలక్ పనీర్ పెళ్లి భోజనాల స్టైల్లో రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.